Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనం. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. ఈరోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. ఈరోజు అనేక రకాలైన పరిస్థితుల్లో నువ్వు భయపడుతున్నావు. అందుకే దేవుడు ఈ వాగ్దానాన్ని నీకు ఇస్తున్నాడు. ఆనాడు సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు తన ఒక్కగానొక్క కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నా బిడ్డ చనిపోవడానికి సిద్ధంగా ఉంది ప్రభా, నువ్వు వచ్చి నా బిడ్డ మీద చేయించితే ఖచ్చితంగా బ్రతుకుతుందని విశ్వాసంతో ఆయన ప్రాధేయపడి బ్రతిమలాడుకున్నాడు. అతడి విశ్వాసాన్ని అతడి బతిమలాడుకోవడానికి చూసిన యేసు ప్రభు ఆయన వెంట రావడానికి ఇష్టపడ్డాడు. ఈలోపే ఆ కుమార్తె చనిపోయిందన్న కబురును కొంతమంది తీసుకుని వచ్చి బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దు అని చెప్తున్నప్పుడు యేసు ప్రభువారు యాయీరును ధైర్యపరుస్తూ, నువ్వు భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో భయపడొద్దు అని చెప్తున్నాడు? ఎటువంటి పరిస్థితుల్లో నమ్మిక మాత్రం ఉంచమని చెప్తున్నాడు? కుమార్తె చనిపోయిన తర్వాత. నిజమే, ఆ పరిస్థితుల్లో ఎవరికైనా సరే కలవరం ఉంటుంది, విశ్వాసాన్ని కోల్పోయిన స్థితి ఉంటుంది, ఇంకా అంతా అయిపోయింది కదా అనిపిస్తూ ఉంటుంది. కానీ యేసు ప్రభు చెప్పిన మాట యందు విశ్వాసం ఉంచాడు యాయీరు. అందుకే ఆ కుమార్తెను తిరిగి పొందగలిగాడు. యేసు ప్రభువారు అమ్మీద చేయుంచి తలి తాకుమి అని చెప్పగానే వెంటనే ఆ కుమార్తె చక్కగా లేచింది, మరణించిన స్థితిలో నుంచి విడిపించబడింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఏ పరిస్థితుల్లో అయినా సరే నీ విశ్వాసాన్ని పోగొట్టుకొనక, అధైర్యం చెందక నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువును బ్రతిమలాడుకున్నప్పుడు నీ ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించగలడు. మనుషులందరూ చెప్పవచ్చు, పరిస్థితులన్నీ చేజారిపోయినాయి, ఇంకా దేవుణ్ణి వేడుకోవడం కూడా అనవసరం అని చెప్తూ ఉండవచ్చు. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నీ హృదయంలోనికి భయం రానీక విశ్వాసంతో ప్రభు దగ్గర నిలిచి, ప్రభువుతో ఉండి, ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువును బ్రతిమలాడుకున్నప్పుడు యాయీరు జీవితంలో చేసిన కార్యాలు నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఏ పరిస్థితిని బట్టి నువ్వు చాలా కంగారు పడిపోతున్నావు, భయపడుతున్నావు, కలవరపడుతున్నావు. అందుకే దేవుడు చెప్తున్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. విశ్వాసం లేకపోతే భయం కలుగుతుంది, విశ్వాసం ఉంటే ధైర్యం కలుగుతుంది. కాబట్టి ఈరోజు విశ్వాసం ఉంచు, ధైర్యాన్ని కలిగి ఉండు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలను నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ఈరోజు పరిస్థితులన్నీ చేజారిపోయిన పరిస్థితుల్లో కంగారు పడిపోతున్నారు ప్రభువా, కలవరపడిపోతున్నారు. వారందరినీ మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని కనికరించి ప్రభువా, వారి యొక్క జీవితంలో ఎదురైన ప్రతి సమస్యలు, బంధకాలు, శోధనలు, అనారోగ్యతలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ప్రభువా, సాతాను శక్తుల ప్రభావాల నుంచి వారిని విడిపించి లేవనెత్తి బలపరచండి ప్రభువా. మీరే సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.